నమస్కారం, నా పేరు పల్లవి. మేము గత 10 సంవత్సరాలుగా కిరాయి ఉంటున్నాము. అయితే మేము ఏదో ప్రభుత్వం వలన ఒక ఆశ వచ్చింది. ఇల్లు కట్టుకునేందుకు వాళ్ళు సహాయం చేస్తున్నారు. 5 లక్షల డబ్బు ఇస్తున్నారు. ఆల్రెడీ మాకు 1 లక్ష రూపాయలు వచ్చినాయి. అయితే ఇట్లా చేసినందుకు ప్రభుత్వం వారికి ధన్యవాదాలు. వాళ్ళ వలన ఇల్లు కట్టుకోగలుగుతున్నాము మేము.
కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి నా యొక్క ధన్యవాదములు. నా పేరు పి తిప్పెర దివ్య. మేము 9వ వార్డులో నివసిస్తున్నాము, మామిడిపల్లి.
ఓకే.
మేము పాత ఇంట్లో గత కొన్ని సంవత్సరాల క్రితముల నివసించగలుగుతున్నాము. వర్షాకాలం స్టార్ట్ కావడంతో మాకు ఇల్లు ఊడవడం, పిల్లలతో ఇబ్బందిగా ఉండడం జరుగుతుంది. ఇబ్బందితో కిరాయి ఉండడం జరుగుతుంది. కావున కాంగ్రెస్ ప్రభుత్వం తరపున ఈ ఇందిరమ్మ ఇండ్లు సంక్షేమం
మాకు రావడం జరుగుతుంది.
మాకు రావడం జరిగింది.
దీంట్లో మేము ఇల్లు ప్రారంభిస్తాం.
దీని తరపున మాకు ఈ ఇందిరమ్మ ఇల్లు తరపున
ఇల్లు ప్రారంభించాం.
సంక్షేమం తరపున
మున్సిపల్ సంక్షేమం వారు
మున్సిపల్ తరపున మాకు ఈ ఇందిరమ్మ ఇల్లు తరపున ముగ్గు వేయడం జరిగింది. మేము ముగ్గు వేసి బేస్మెంట్ లెవెల్ కట్టడం జరిగింది. కావున వార్డ్ ఆఫీసర్, మున్సిపల్ ఏఈ తరపున, మేడం తరపున మేము ఫోటో దిగడం జరిగింది.
మేడం ఫోటోలు తీశారు. వారం రోజుల తర్వాత 1,00,000
వారం రోజుల తర్వాత ఖాతాలో 1,00,000 రూపాయలు
జమ కావడం
జమ పడడం జరిగింది. బేస్మెంట్ గోడలు లేపడం జరిగింది. అప్ లెవెల్ గోడలు కంప్లీట్ కావడం జరిగింది. వార్డ్ ఆఫీసర్ ఏఈ మేడం తరపున ఫోటో దిగడం జరిగింది.
లేదు ఫోటోలు దిగారు.
ఆ పథకం కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టడం వలన లేని వారికి చాలా అభిప్రాయంతో ఉండగలుగుతున్నాము.
చాలా అభిప్రాయాలు
సంతోషంతో
సొంతింటి కల నెరవేర్చినందుకు
సొంతింటి కల నెరవేర్చినందుకు ఈ రేవంత్ రెడ్డి తరపున మా యొక్క కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి
మేము రేవంత్ రెడ్డి పథకాన్ని, కాంగ్రెస్ పథకాన్ని ఎప్పటికీ మర్చిపోము.
మర్చిపోము.
కావున వారి తరపున మా యొక్క ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
శ్రీయుత గౌరవనీయులైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా మనం కాంగ్రెస్ నాయకులకు మరియు మన మున్సిపల్ కమిషనర్ సార్ గారికి, అలాగే వార్డ్ ఆఫీసర్స్కి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా నేను గత కొన్ని సంవత్సరాలుగా అద్దెగా ఉండడం అనేటువంటిది జరిగినది. కాబట్టి నాకు ఈ పథకం స్కీమ్ ఏదైతే ఉందో నేను ఒక అర్హుడనుగా రావడం జరిగింది. దాంట్లో 27వ వార్డులో నా పేరు రావడం జరిగింది. కనుక నాకు అన్ని విధాలుగా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కావడంతో నాకు ఇప్పుడు బేస్మెంట్ లెవెల్ కంప్లీట్గా అవ్వడం జరిగింది. వారం రోజుల్లోనే నాకు 1,00,000 రూపాయలు అనేటువంటి నా ఖాతాలో జమ కావడం కూడా జరిగినది. ఇలాగే విడతల వారీగా నాకు 5 లక్షలు ఆర్థిక పరంగా రావడానికి సిద్ధంగా ఉంది. ఇలాంటి నా ఇల్లు కల అనేటువంటిది నాకు ఈరోజు నెరవేరడం కూడా జరుగుతుంది. ఇది నాకు చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను ఎల్లకాలం కూడా మర్చిపోలేకపోతున్నాను. నాకు సొంత ఇంటి కల అనేటువంటిది నాకు నెరవేరుతున్నందుకు చాలా సంతోషకరంగా కూడా ఉండడం అనేటువంటిది జరుగుతుంది.
నమస్కారం సార్, నా పేరు అస్మా షాహీన్, వైఫ్ ఆఫ్ అబ్దుల్ అజీం. మేము రాజారాం నగర్ లాస్ట్లో 26 వార్డులో ఉంటున్నాం. మాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. దానికి మేము చాలా చాలా సంతోషిస్తున్నాము. అదే విధంగా రేవంత్ రెడ్డి గారికి చాలా రుణపడి ఉంటాము. అదేవిధంగా మాకు మున్సిపల్ సార్లు కూడా బాగా సహకరిస్తున్నారు. డబ్బులు కూడా ఏ ఆటంకం లేకుండా సరిగా పడుతున్నాయి మాకు. అదే కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ రేవంత్ రెడ్డి సార్కి, వినయ్ రెడ్డి సార్కి చాలా రుణపడి ఉంటాము. మేము కిరాయి ఇంట్లో ఇప్పుడు గత 10 సంవత్సరాల నుంచి ఉంటున్నాం. మాకు బాగా ఇబ్బంది అయింది. ఇప్పుడు మా సొంత ఇంటి కల నెరవేరింది. దానికి రేవంత్ రెడ్డి సార్కి మరియు మున్సిపల్ ఆఫీసర్స్కి చాలా రుణపడి ఉంటాము. Thank you.
अस्सलाम वालेकुम रेवंत रेड्डी सर, हम armoor से बात कर रहे हैं। हम वार्ड नंबर 16। हमको लोन सेंक्शन करे उसको बहुत बहुत शुक्रिया। हमारे घर तो सब लोन आया 1 लाख।
हम बहुत सालों से घर नहीं बन लिए थे। हमारी
हमारे को हर चीज़ को एक रहे, आप आगे भी हमारे को ऐसी लोन ये करो। हम रेवंत रेड्डी आपका बहुत बहुत मेहरबानी है। हमारे बहुत साल से हम घर नहीं बने थे, जगह वैसी थी, अब है कि बन ले रहे हम। आपका बहुत बहुत शुक्रिया।
सर, मेरा नाम मीर शाकिर अली है, मेरी मिसेस का नाम शाहाना परवीन है और हम लोग जो है सो किराए के घर में रह रहे थे। एक मौका आया हमारे कांग्रेस दौर हुकूमत में ये मकान बनाने के लिए जो 5 लाख रुपये मेरे को लोन सैंक्शन हुआ। 5 लाख रुपये मेरे को जो सो फ्री लोन सैंक्शन हुआ। अभी मैं बेसमेंट बना दिया और मेरे को 1 लाख रुपये भी जो सो चेक मंजूर हो गया। और यहाँ तक जो है सो स्लैब लेवल तक काम किया और 1 लाख रुपये भी मेरे को मंजूर होने की उम्मीद है। और ख़ास तौर से मैं हमारे रेवंत रेड्डी साहब का, जो सो विनय रेड्डी साहब और ख़ास तौर से हमारे म्यूनसिपल कमिश्नर साहब का और हमारे फील्ड ऑफिसर साहब का, सबका शुक्रिया बजा लाता हूँ कि ये लोग की मेहरबानी से मेरा ये काम अभी तक हुआ है। आगे भी।
ఆర్మూర్ జిరాత్ నగర్ 12 సంవత్సరాలుగా కిరాయికి ఉంటున్నాము. ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ సర్కార్ 5 లక్షల లోన్ శాంక్షన్ చేసినాయి. బేస్మెంట్ వరకు 1 లక్ష లోన్ శాంక్షన్ అయింది. గోడలు పూర్తి అవుతుంది.